హాయ్ గాయ్స్, శివుడు పార్వతీదేవి ఒడిలో శయన భంగిమలో దర్శనమిచ్చే ఏకైక శివాలయం
శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయం.
తమిళ్లో పల్లికొండడం అంటే సతివల్లో శయనించడమని అర్థం. స్థల పురాణం ప్రకారం దేవతలు రాక్షసులు సముద్ర మథనం సమయంలో అమృతం, హాలాహల విషంతో పాటు అనేక సంపదలు సముద్రం నుంచి వస్తాయి. లోకంలోని జీవులను విషం నుండి రక్షించడానికి శివుడు దాన్ని సేవించాడు. విషం శివుని కంఠంలోకి వెళ్తున్నప్పుడు అతని భార్య పార్వతీదేవి శివుని గొంతును గట్టిగా పట్టుకొని శివుని మెడను నీలం రంగులోకి మార్చడం ద్వారా దానిని ఆపింది. అదే టైంలో శివుడు పార్వతితో కలిసి తన నివాసం కైలాసానికి వెళ్ళాడు. మార్గం మధ్యలో Surutapalli అనే ప్లేస్లో శివుడికి అలసటగా మరియు అసౌకర్యంగా అనిపించింది. అప్పుడు పార్వతీదేవి ఒడిలో తల పెట్టుకొని విశ్రాంతి తీసుకోవడానికి పడుకున్నాడు.
పార్వతీదేవి విషాన్ని ఆపి జీవితాన్ని అమృతమయం చేసినందువల్లే పార్వతీదేవికి అముదాంబిక అని పేరు కూడా వచ్చింది.
శివుని క్షేమం గురించి చింతించి దేవతలు అక్కడే సమావేశమై అతని చుట్టూ నిలబడి భగవంతుడు కళ్ళు తెరవడానికి వేచి ఉన్నారు.
శివుని శరీరంలోకి విషం వెళ్లకుండా పార్వతీదేవి రక్షించింది కాబట్టే ఈ క్షేత్రంలో వెలసిన అముదాంబికను మొదట దర్శించుకొని దాని తర్వాత స్వామివారిని దర్శించుకునే ఆచారం ఉంది. ఈ టెంపుల్లో దేవతలు ఋషులు చుట్టూ నిలబడి ప్రార్థిస్తుండగా పార్వతీదేవి ఒడిలో శయనిస్తున్నట్లు ఉండే స్వామివారి విగ్రహ రూపం భక్తులకు దర్శనమిస్తుంది. సర్వమంగళ శ్రీ పల్లికొండేశ్వర స్వామి విగ్రహం 12 అడుగుల పొడవు ఉంటుంది. సురుల్ అంటే దేవతలని అర్థం. విష ప్రభావానికి లోనైన స్వామివారు తిరిగి లేచే వరకు బ్రహ్మ, మహావిష్ణువు, దేవతలు ఉండడం వలన ఈ ప్లేస్కి Surutapalli అని నేమ్ వచ్చింది. ఇక్కడ కనిపిస్తున్నట్లుగానే స్వామివారు టెంపుల్ లోపల కూడా దర్శనమిస్తారు. ఈ టెంపుల్లో శివుడి విగ్రహానికి అభిషేకానికి బదులు తమిళనాడు నుండి వచ్చే చందన తైలాన్ని ఎవ్రీ 15 డేస్కి ఒకసారి పూస్తారు. దీనివల్ల విష ప్రభావం ఉండదని నమ్మకం.
ఈ టెంపుల్ని 11th సెంచరీలో నిర్మిస్తారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.